రాజా విజయాదిత్య సీరియల్ మొదటి భాగం వింటారు. రచన కొత్తపల్లి రవికుమార్, పఠనం బృందాకుమారి చొక్కాపు. సాకేత రాజ్యాన్ని సూర్యవంశస్థుడైన విమలాదిత్యుడు పరిపాలించేవాడు. విమలాదిత్యుడు ధర్మ నిబద్ధతతో పరిపాలన సాగించేవాడు. అతని పాలనలో యజ్ఞయాగాదులు విరివిగా జరుగుతూ, సకాలంలో వర్షాలు కురిసి పంటలు బాగా పండి కరువు కాటకాలు లేకుండా రాజ్యమంతా సుభిక్షంగా ఉండేది. అతని రాజ్యంలో ఏ ఒక్కరూ ఏ ఒక్క పూట కూడా తిండి తినకుండా లేరంటే అతని సమర్థ పాలనను అర్థం చేసుకోవచ్చు మనం. అతను ఇచ్చే తీర్పులు కూడా చాలా న్యాయబద్ధంగా ఉండేవి. న్యాయ విచారణకు సలహాదారుడిగా విష్ణుక్రాంత అనే మంత్రిని నియమించుకున్నాడు. విష్ణుక్రాంత తన తెలివితేటలతో ఎటువంటి క్లిష్టమైన సమస్యకైనా చాకచక్యంగా పరిష్కార మార్గం చూపేవాడు. అందుకే విష్ణుక్రాంత న్యాయ సలహాల మీద విమలాదిత్యునికి అంత నమ్మకం ఉండేది. విమలాదిత్యుని ధర్మ పరిపాలనలో విష్ణుక్రాంత న్యాయ సలహాలతో సాకేతరాజ్య ప్రజలందరూ సంతోషంగా ఉండేవారు. ప్రజల సంతోషాన్ని చూసి మరింత నిబద్ధతతో రాజ్యపాలన చేసేవాడు విమలాదిత్యుడు. విమలాదిత్యుడు తన సామంతరాజులను కూడా అంతే బాగా చూసుకునేవాడు. ఎవరికి ఏ ఆపద వచ్చినా తను ముందుండి ఆ ఆపదను పోగొట్టేదాకా తన సహాయ సహకారాలు అందించేవాడు. అందుకే సామంతరాజులందరూ సాకేతరాజ్యానికి ఏ చిన్న ఆపద రాకుండా కంచు కవచాల్లా పరిరక్షించుకుంటూ ఉండేవారు. వీరి బలాన్ని, వీరి సైన్యాన్ని, వీరి ఐకమత్యాన్ని చూసి శత్రురాజ్యాలు గడగడలాడిపోయేవి. కన్నెత్తి ఈ రాజ్యాన్ని చూడడానికి కూడా భయపడేవారు. ఈ సాకేతరాజ్యానికి ప్రధాన శత్రురాజ్యం దంతిదుర్గరాజ్యం. ఈ రాజ్యాన్ని శ్రీకంఠవర్మ అనే రాజు పరిపాలించేవాడు. అత్యంత శక్తివంతమైన సాకేతరాజ్యాన్ని జయించడానికి ఎన్నోసార్లు దండెత్తాడు. కాని విమలాదిత్యుని పరాక్రమం ముందు నిలువలేకపోయాడు. పరాభవంతో వెనుదిరిగేవాడు. ఇప్పటికీ శ్రీకంఠవర్మ వల్ల మనకు ప్రమాదం ఉందని హెచ్చరిస్తూనే ఉంటాడు విష్ణుక్రాంత. అందుకే సాకేతరాజ్యం ఎప్పుడూ అప్రమత్తంగా ఉంటుంది.
ఇంత సంతోషకరమైన రాజ్యపాలన చేస్తున్న విమలాదిత్యుని దంపతులకు ఒక ఆవేదన ఎవరూ తీర్చలేకుండా ఉంది. అదేమిటంటే విమలాదిత్య ప్రభావతి దంపతులకి పెళ్ళై 15 ఏళ్లు కావస్తున్నా సంతానం కలగకపోవడం. సంతానం కోసం ఆ దంపతులు మొక్కని దేవుడు లేడు, ఎక్కని కొండలేదు, సేవించని గురువులు లేరు, చేయని పూజలు లేవు, జరిపించని యాగాలు కూడా లేవు. అయినా ఆ దేవుడు తమ మీద ఎందుకు దయతలచలేదో అని బాధపడుతూ ఉండేవారిద్దరూ. విమలాదిత్యుని జంటకి సంతానం లేని లోటుని ప్రభావతి సోదరుడు సోమనాథవర్మ అదునుగా తీసుకున్నాడు. తన అక్కకు బావకు ఇక పిల్లలు పుట్టకపోతే తదుపరి సింహాసనాన్ని అధిష్ఠించేది తనే అని కుయుక్త పథకాలు రచించేవాడు. రోజులాగే విమలాదిత్య దంపతులకు తమ వంశ దైవమైన సూర్యభగవానునికి పూజలు చేస్తున్నారు. ప్రభూ, శ్రీ సూర్యనారాయణదేవా, మేము చేసిన నేరమేమి? అష్టైశ్వర్యాలు, కనకపు సింహాసనం, ప్రాణాలిచ్చే సైనికులు, ఆప్యాయతలు కురిపించే మా రాజ్య ప్రజలు ఇంతమందున్నా మాకు తృప్తినివ్వట్లేదు. మాకిక సంతానయోగ్యం లేదా? స్వామి, కరుణించి మాకు ఆ ప్రసాదాన్ని కూడా ఇవ్వండి దేవా అని ఏకకంఠంతో ప్రార్థిస్తున్నారు ఇద్దరు దంపతులు. ఇంతలో ఒక భటుడు, ప్రభూ, తమ సందర్శనార్థమై ఒక జ్యోతిష పండితుడు వేంచేసి ఉన్నారు అని ఒక వర్తమానాన్ని అందించాడు. అది విని ప్రవేశపెట్టండి అని ఆజ్ఞవేశాడు విమలాదిత్యుడు. ఆ జ్యోతిష్యుడు రాగానే ఆసనం చూపించి ఆసీనులు కమ్మన్న విమలాదిత్యుడు, తమరి నామధేయం అని అడిగాడు. నా పేరు విశ్వనాథ శర్మ అని చెప్పటంతో, మీరు మా రాజ్యానికి విచ్చేసిన కారణం మేము తెలుసుకోవచ్చా అని అడిగాడు విమలాదిత్యుడు. నేను గ్రహాల గమనాలను బట్టి వాటి ప్రభావం ఏ ఏ నక్షత్రాల మీద పడుతుంది, ఆ నక్షత్రాలను జన్మ నక్షత్రాలుగా చేసుకున్న వారికి జరగబోయే మంచి చెడు విచారిస్తూ ఉంటాను. నేను దేశదేశాలు తిరుగుతూ ఈ రాజ్యానికి ఇప్పుడు వచ్చాను. ఆ నోటా ఈ నోటా మీ ధర్మ పరిపాలన గురించి తెలిసింది. అవే నోట మీలాంటి ఉత్తమునికి సంతానం కూడా కలగలేదని తెలిసి విచారించాను. నాకు తెలిసిన జ్యోతిష్యశాస్త్రం మీకు సంతానయోగం ఉందా లేదా తెలుసుకోవడానికి ఉపయోగపడుతుందని ఇదిగో ఇలా వచ్చాను అని చెప్పాడు విశ్వనాథశర్మ.
ధన్యోస్మి మహాపండితా, ధన్యోస్మి. తమలాంటి పండితుడే ఏరి కోరి మా జాతకం చెబుతామని అంటే మేము కాదనగలమా? ఇది ఎందులకు వచ్చినదో కానివ్వండి అని జాతకాలు చూపించుకోవడానికి సన్నద్ధమయ్యాడు విమలాదిత్యుడు. రాజువి, ప్రభావతివి హస్తసాముద్రికలు జాతకాలు చూసిన విశ్వనాథశర్మ చాలాసేపు ఆలోచించి ఏవేవో గణనాలు లెక్కకట్టి, రాజా, తమరిద్దరి జాతకాలు చూసిన పిదప నాకొకటి తీక్షణంగా గోచరించుచున్నది. తమకు సంతానయోగం కూడా ఉంది. కాని అందులో చాలా చిక్కు సమస్యలు, గందరగోళాలు, మలుపులు ఉన్నాయి. అన్నిటినీ దాటి విజేయుడైతే మహాపరాక్రమవంతుడైన పుత్రుడు మీ రాజ్యానికి రాజు అవుతాడు. ఈ ప్రపంచాన్ని అతడే శాసిస్తాడు. అధైర్యపడకండి అని సెలవిచ్చాడు. అది విని ఆనందపడిన రాజు విశ్వనాథశర్మను సన్మానం చేయడానికి ఉద్యుక్తుడయ్యాడు. కాని ఆ సన్మానానికి విశ్వనాథశర్మ విముఖత వ్యక్తం చేసి, రాజా, నేను సన్మానాలు చేయించుకోవడానికి మీ జాతకాలు పరిశీలించలేదు. ప్రజలకు మీరు ఇంత మంచి పరిపాలన అందిస్తున్నా కూడా ఈ బాధను విని వచ్చాను. నేను వచ్చిన పని అయిపోయింది. మరలా చెబుతున్నాను, భయపడకండి. పుత్ర సంతానమే కలుగుతుంది మీకు. అల్పాయువుగల సంతానం కాదు. ఆయుర్దాయం బాగానే ఉంది. ఏదైనా క్లిష్ట సమస్య ఎదుర్కొన్నప్పుడు ఈ రాజ్యానికి తూర్పు దిక్కున 10 కోసుల దూరంలో ఉన్న బృహదారణ్యంలో ఉన్న సుధామ మహర్షిని ఆశ్రయించండి. ఆయన అన్ని సమస్యలకు పరిష్కార మార్గాలు చూపిస్తాడు. మహారాజా, మీరు ప్రతిరోజూ మీ ఇష్టదైవంతో పాటు శివునికి అభిషేకం కూడా చెయ్యండి. సోమవారం తప్పక మారేడు దళాలతో పూజ చేసుకోండి. సోమవారం రోజు ఒక పొద్దు ఉపవాసం ఉండడం చాలా మంచిది. ఇక మీరు సెలవిస్తే నేను బయలుదేరుతాను. ఇష్టకామ్యాభిప్రాప్తిరస్తు, శుభం భూయాత్ అని దీవించి అక్కడి నుండి వెళ్ళిపోయాడు విశ్వనాథశర్మ. అతను వెళ్ళిన వైపే చూస్తూ ఉండిపోయాడు విమలాదిత్యుడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత అదృశ్యమయ్యి కనపడలేదు విశ్వనాథశర్మ. ఒక సిద్ధాంత పండితుడు రావడం, సంతాన విషయంలో శుభవార్త చెప్పడం, సన్మానం కూడా స్వీకరించకుండా వెళ్ళిపోవడం అంతా ఒక మాయలా అనిపించింది విమలాదిత్యునికి. ఇదంతా ఆ సూర్యభగవానుని లీలే అని అనుకున్నాడు. ప్రభావతి జ్వరంతో బాధపడుతూ మంచం దిగలేదు. మహారాణి, తమరు నిన్నటి నుండి అలా మగతగా పడుకునే ఉన్నారు, ఎందుకని? అని ముసుగు తీసింది గిరిజ. శిరోభారంగానూ చాలా నీరసంగానూ ఉంది అని అంది ప్రభావతి.
గిరిజ ప్రభావతి తలను ఒంటిని స్పృశించి చూసింది. మహారాణి, ఒళ్ళు బాగా ఉష్ణతాపంగా ఉంది మీకు. మీకు జ్వరం వచ్చింది. ఉండండి, ఈ విషయాన్ని ఇప్పుడే మహారాజుతో చెబుతాను అని మహారాజుతో చెప్పడానికి వెళ్ళింది గిరిజ. విమలాదిత్యుడు పరుగు పరుగున ప్రభావతి మందిరానికి వచ్చాడు. దేవీ, ఏమైంది అని ప్రశ్నించి ప్రభావతి ఒంటిని ఆప్యాయతతో నిమిరాడు. చాలా వేడిగా అనిపించింది. వెంటనే రాజ్యవైద్యుడికి కబురు పెట్టించాడు విమలాదిత్యుడు. రాజవైద్యులు వచ్చి ప్రభావతిని పరీక్షించి, మహారాజా, రాణిగారు, మీరు చేసిన పూజలు ఫలించి మీకు సంతానం కలగబోతోంది. ఈమె ఇప్పుడు గర్భవతి. మీకు యువరాజు పుట్టబోతున్నాడు అన్నాడు రాజవైద్యుడు. ఆ మాట చెవిని పడగానే విమలాదిత్యుడు మహదానందభరితుడయ్యాడు. ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బై నోట మాట రావడం లేదు. ప్రభావతిది కూడా ఇదే పరిస్థితి. చెప్పలేని సంతోషంతో కళ్ళు చెమ్మగిల్లాయి. అమితానందంతో మహారాజా, నన్ను దీవించండి అని రాజు పాదాలు తాకింది మహారాణి. ఈ భూమండలాన్ని జయించే విజయుడిలాంటి సత్సంతానాన్ని పొంది ఆనందంగా జీవించు అని దీవించాడు విమలాదిత్యుడు. మంత్రివర్యుడు విష్ణుక్రాంతను చూచి, మహామంత్రి, ఈ ఆనంద సమయాన రాజమందిరంలో ఉన్నవారికి, రాణిమందిరంలో ఉన్న పరిచారికలకు దండిగా దానాలు ఇవ్వండి. ముందుగా ఈ ముచ్చటైన విషయాన్ని చెప్పిన రాజవైద్యులకు మిక్కిలి సొమ్ములు ఇచ్చి పంపించండి అన్నాడు. గిరిజా, మహారాణిని జాగ్రత్తగా చూసుకో. ఇక నుండి ఆవిడ కాలు కింద కూడా మోపకూడదు అని ఆజ్ఞవేశాడు విమలాదిత్యుడు. ఆనందంతో మంత్రి విష్ణుక్రాంతను కౌగలించుకున్నాడు. ఆ దైవానుగ్రహం చేత నా భార్య ప్రభావతికి గర్భం నిలిచెను. చాలా కాలానికి ప్రభావతి ఆనందంగా ఉంది కదా. మహామంత్రి, ఏ సంపద ఏ ఐశ్వర్యం కలిగినా ఇంత ఆనందం కలగదు. ఎటువంటి కోరిక తీరినా ఇంత సంతోషం రాదు అన్నాడు విమలాదిత్యుడు. అవును మహారాజా, ఈరోజు చాలా మంచి రోజు. మీ వంశాంకురం ఆవిర్భవిస్తుందని తెలిసిన రోజు అన్నాడు మహామంత్రి. కావున దాసీలకు, సైనికులకు, శ్రామికులకు ఇలా వాళ్ళు వీళ్ళు అని చూడకుండా బహుమానాలు ఇవ్వండి అని విష్ణుక్రాంతతో చెప్పాడు విమలాదిత్యుడు. ఇదిగో రాణివాసంలో పనిచేసే మీరందరూ ఈ ముత్యాలహారాలు తీసుకోండి. రాజుగారికి కుమారుడు పుట్టబోతున్నాడని అందరికీ చెప్పండి అన్నాడు విష్ణుక్రాంత.
అలాగే మహామంత్రి, ఆనందంతో చెబుతాం అన్నారు పరిచారికలు. ఇంతలో అక్కడికి వృద్ధ బ్రాహ్మణులు, వృద్ధ పండితులు కలిసి వచ్చి, మహారాజా, ఈరోజు చాలా మంచి రోజు. ఒక మంచి మాట మా చెవిన పడింది. మేము ఆనందంతో ఒకసారి మిమ్మల్ని దీవించాలని ఇలా వచ్చాము అని ఆశీర్వాదవచనాలు పలికి వెళ్లారు. మహారాజా, నీ ధర్మ పరిపాలన, నీ జాలి మనస్సు, నీ దానగుణం నీకు సత్పుత్రుని ప్రసాదిస్తుంది. నీలాంటి యువరాజు మాకు లభిస్తాడు అని పెద్దలు వచ్చి రాజుని దీవించారు. ఈ పురములో అందరూ ఆనందంతో పండుగ చేసుకుంటున్నారు మహారాజా అని కొందరు తమ ఆనందాన్ని కూడా తెలియజేశారు. ఇలా ఆనందంగా 6 నెలలు గడిచిపోయాయి. ముత్తైదవులు ఆనందంతో వచ్చి ప్రభావతీదేవికి సీమంతపు వేడుకలు చేయాలని, గాజులు తొడగాలని, పువ్వులు ముడవాలని ఒక మంచి రోజు కూడా ఎంచుకున్నారు. వారి ఆనందాన్ని మహారాణి కాదనలేదు. బంధువులు కూడా ఆ రోజుకు వచ్చారు. అందరూ ఆనందంతో ఆ వేడుకను పెళ్లి సంబరంగా జరిపించారు. విమలాదిత్యుడు ఆనందంతో ఆ వేడుకను పరికించి ఆనందించాడు. రాజవైద్యులు నిత్యం ప్రభావతిని పరీక్షించి మందులిచ్చి ఏ మందు ఏ వేళకు వేయాలో గిరిజకు చెబుతున్నారు. గిరిజ కూడా మహారాణిని చాలా అపురూపంగా చూసుకుంటోంది. ఇలా 9 నెలలు గడిచాయి. ఎప్పటిలాగే రాజవైద్యులు ప్రభావతిని పరీక్షించి మహారాణిని ఒంటరిగా ఉండనీయక కనిపెట్టుకుని ఉండండి. ఆమెకు ఇప్పుడు 9వ మాసం వచ్చింది. ఆమె చాలా కంగారు పడుతోంది. ఏ క్షణమునైనా ప్రసవ వేదన కలగవచ్చు. నేను చూస్తూ ఉంటాను. ఆమెకు ధైర్యం కలిగించుచూ ఉండండి అన్నారు. అలాగే చేస్తాను వైద్యులవారు అంది గిరిజ. ఒకరోజు రాత్రి ప్రభావతి భోజనం చేయలేదు. చాలా అలసటగా, ఆందోళనగా ఉంది. చెమటలు కూడా పడుతున్నాయి. ప్రభావతిని గమనించిన గిరిజ, మహారాణి, మీరు ఈ పూట ఏమీ తినలేదు. కనీసం పళ్లరసమైనా తీసుకోండి అని పళ్లరసాన్ని అందించింది. గిరిజ, లోపల ఏదో బాధగా ఉంది, ఇది కూడా వద్దు అంది ప్రభావతి. అమ్మా, అలా అనవద్దు. మీరు మందులు వేసుకోవాలి కదా, ఇది తీసుకోండి, కొంచెం బలంగా ఉంటుంది అని బలవంతంగా పట్టించింది గిరిజ. మహారాణి, మీరు కంగారు చెందకండి. వైద్యులు కంగారు పడనక్కర్లేదు, ఆమె ఆరోగ్యం చాలా బావుందని సెలవిచ్చారుగా. కొంచెంసేపు ఏ ఆలోచనలు రానీయకుండా పడుకోండి అంది గిరిజ మహారాణిని చూస్తూ.
కొంచెంసేపు పడుకున్న మహారాణి ప్రభావతి లేచి అటూ ఇటూ తిరుగుతోంది. ఆమెలో తెలియని బాధలు మొదలయ్యాయి. బాధ భరించలేక మూలుగుతోంది. నొప్పులు మొదలయ్యాయి. మంత్రసానులు వచ్చి కూర్చున్నారు. గర్భవేదనలు క్షణక్షణానికి ఎక్కువయ్యాయి. రాజుగారి కొలువులో బ్రాహ్మణోత్తములు లగ్నవేళలు పరికించుచున్నారు. ఇదంతా గమనిస్తున్న విమలాదిత్యుడు మంత్రిని చూసి, మంత్రివర్యా, నాకు ఆందోళన కలుగుతోంది. నా మనసు పరిపరి విధాలుగా ఆలోచిస్తోంది. మహారాణి వాసం దగ్గరకు వెళ్ళాలనిపిస్తోంది అన్నాడు. మహారాజా, కంగారు పడకండి, కొంతసేపు వేచి ఉండండి అన్నాడు మంత్రి. ఇక ఆగలేక, మంత్రివర్య, మీరు నాకు సోదరునితో సమానం. మీరు కూడా నాతో రావాలి. నాకు ధైర్యంగా ఉంటుంది. రండి, అక్కడకు వెడదాం అంటూ విమలాదిత్యుడు బయల్దేరాడు. సరే మహారాజా, అలాగే వెళ్దాం, నడవండి అని రాజుగారితో పాటు మంత్రి రాణివాసానికి వెళ్లారు. ప్రభావతి చాలా బాధపడుతోంది. ఆ బాధ చూసి రాజుకు ముచ్చెమటలు పడుతున్నాయి. మంత్రసానులు పురుడు కోసం కాచుకుని ఉన్నారు. రాజవైద్యులు ఇస్తున్న మందులు మింగిస్తున్నారు. ప్రభావతి జన్మస్థానం నుండి భగభగమని పొగలు వస్తున్నాయి. మంత్రసానులు ఆశ్చర్యంతో చూస్తున్నారు. ఇప్పుడు ఏం జరుగుతుంది? ఎందుకు మంత్రసానులు అంత ఆశ్చర్యపోయారు? రాణి జన్మస్థానం నుండి భగభగమని పొగలు ఎందుకు వస్తున్నాయి? అసలు మహారాజుకి సుపుత్రుడు పుడతాడా? తర్వాత ఏం జరగబోతోంది తెలుసుకోవాలి అంటే వింటూనే ఉండండి రాజావిజయాదిత్య మీ తపస్వి ఆడియో స్టోరీస్లో.